హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో మొత్తం 8 సైజుల విభాగాలకు బండలాగుడు పోటీ నిర్వహించారండి. టచ్ పనులు, జత పనులను పురస్కరించుకొని ఈరోజు మూడవ రోజు అండి. నాలుగు పనుల విభాగానికి బండలాగుడు పోటీ నిర్వహించారు. ఆ నాలుగు పనుల విభాగానికి వచ్చినటువంటి జత కొణిదల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందండి. ఈ జత యజమాని అండి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికి న్యూ కేటగిరీ జతనిచ్చాడు. న్యూ కేటగిరీ విభాగంలో కూడా మంచి ప్రదర్శన ఇచ్చాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికి మంచి పేరు తెచ్చిపెట్టాయి ఆ గిత్తలు. కొణిదల హరినాథ్ రెడ్డి గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి నాలుగు పనుల విభాగంలో. నంద్యాల జిల్లా సంజామల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా పెద్దముడియం మండలం బెంగుండం గ్రామంలో జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఈ జత గట్టి పోటీనిచ్చి.
అన్న, మోట్లకు తాడు కట్టినా వస్తుంది. మోట్లకు తాడు కట్టి పోయి ఇచ్చిరే గుంజుదాం. నువ్వు ఆవులో పట్టుకుంటే పోతాది. మోట్లకు తాడు కట్టు చెప్తా.
Okay friends, thank you for watching. Thank you friends. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.